చలికాలంలో చెవి, ముక్కు, గొంతు సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలి. పొడిగాలి, ఫ్లూ, జలుబు వల్ల ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదం ఉంది. చెవి, ముక్కు, గొంతు సమస్యల పట్ల నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించాలి. medicover hospitals ENT విభాగంలో అత్యుత్తమ వైద్య సేవలను అందిస్తున్నారు. ఈఎన్టీ సమస్యలపై అవగాహన పెంచుకుని సరైన సమయంలో నిపుణులైన వైద్యులను సంప్రదించాలంటున్న Medicover Hospitals consultant ENT and head and neck surgeon doctor Tummidi VV Vinay Kumar తో మా chief reporter Lakshminarayana face to face.
Medicover hospitals అన్ని విభాగాల్లోనూ అత్యుత్తమ ప్రమాణాలతో వైద్య సేవలు అందిస్తుంది. మనం ఈఎన్టీ విభాగంలో ఉన్నాం. ఈఎన్టీకి సంబంధించినటువంటి సమస్యలు, వాటి పరిష్కారాలు ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి చికిత్స తీసుకోవాలి, ఈ అంశాలపై మనతో మాట్లాడేందుకు Medicover Hospitals consultant ENT and head and neck surgeon doctor Tummidi Vinay Kumar మనతో ఉన్నారు. చెప్పండి సార్, ఈ సాధారణంగా శీతాకాలంలో చెవి, ముక్కు, గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు ఉత్పన్నమవుతుంటాయి. ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా సంప్రదించాలి?
ముఖ్యంగా మనం శీతాకాలం మనకి మూడు కాలాల్లో చలికాలం, ఎండాకాలం, వానాకాలం ఉంటుందండి. ముఖ్యంగా శీతాకాలంలో చలి ఎక్కువ పెరగడం వల్ల దాని ప్రభావం ముఖ్యంగా ముక్కు మీద ఎక్కువ చూపిస్తుంది. ఆ ముక్కు మీద మనం చలికాలంలో మీరు చూస్తున్నారు, ఇప్పుడు మంచు ఎక్కువ పడుతుంది. రీసెంట్గా ఈ చలి ఎక్కువ పెరిగే వాతావరణం చలి ఎక్కువ పెరిగింది. దీనివల్ల చల్లగాలి ముక్కులోకి వెళ్ళి తద్వారా ముక్కులో సైనస్ గదులు మూసుకుపోవడం, జలుబు చేయడం, తద్వారా చెవులు కూడా దిమ్మైపోవడం, తలనొప్పి రావడం, తుమ్ములు ఎక్కువ విపరీతంగా వచ్చేయడం. సో ఈ చలికాలం అంటే ఆల్రెడీ ఎలర్జీ పేషెంట్స్కి చాలా తీవ్రంగా ఉంటుందండి. వాళ్ళు ముఖ్యంగా ఈ చలిలో మనం బయటకు వెళ్ళేటప్పుడు మనం మఫ్లర్స్ వేసుకోవడం, మాస్క్స్ వేసుకోవడం, ప్లస్ జలుబు చేసినప్పుడు కన్సల్ట్ ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, జనరల్గా ఈ జలుబు అనేది ఇప్పుడు చాలా రకాలుగా బ్యాక్టీరియల్ జలుబు ఉంటుంది, వైరల్ జలుబు ఉంటుంది. వైరల్ ద్వారా వచ్చే జలుబు 3 రోజుల మించి ఉండదు, అది 3 రోజుల్లో తగ్గిపోతుంది మన ఆవిరి పట్టి జనరల్ డ్రాప్స్ వేసుకుంటే. బట్ బ్యాక్టీరియల్ ద్వారా వచ్చే జలుబు మాత్రం వారం రోజులు, 10 రోజులు ఉంటుంది. అండ్ ఇప్పుడు ఈ వచ్చే శీతాకాలంలో జలుబులు ఎలా ఉంటున్నాయంటే అండి, ఆ జలుబు ఊపిరితిత్తుల్లో కూడా ఇన్ఫెక్షన్, ఈ జలుబు ద్వారా ఊపిరితిత్తుల్లోకి, ముక్కు ద్వారా గొంతులోకి వెళ్ళి, గొంతు ద్వారా ఊపిరితిత్తుల్లోకి ఇన్ఫెక్షన్ వెళ్ళిపోయి బ్రాంకియల్ ఆస్తమా, న్యూమోనియా, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్, నిమ్ము చేరడం ఇవన్నీ జరుగుతున్నాయి. సో ముఖ్యంగా ముక్కులో ఉన్నప్పుడే అది జలుబు చిన్నదే కదా అని నెగ్లెక్ట్ చేయకుండా ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, because ఆ జలుబు అనేది 3 రోజులు ఉంటే వైరల్, 3 రోజులు దాటి ఉంటే బ్యాక్టీరియల్ జలుబు అండి. ఆ బ్యాక్టీరియల్ జలుబుని అలా మన మామూలు కామన్ కోల్డ్ అనే జలుబు ద్వారా మనం నెగ్లెక్ట్ చేస్తే అది రేపు పొద్దున గొంతుని, తద్వారా తర్వాత ఊపిరితిత్తుల్ని అలా స్ప్రెడ్ అయ్యి ఆ ఇన్ఫెక్షన్ అంతా అది మనకి చాలా తీవ్ర పరిణామాలు దారితీస్తుంది. సో వెంటనే మీరు 3 రోజులు దాటి మీకు జలుబు ఉన్నా, ముక్కు పట్టేసినా, జలుబు తగ్గకపోయినా దగ్గరున్న ఈఎన్టీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించిన నాజల్ ఎండోస్కోపీ కానీ, సిటీ స్కాన్ కానీ, అలర్జిక్ టెస్టులు కానీ ఇవన్నీ చేసుకొని అది ఏ స్థాయిలో ఉందో తెలుసుకుని దానికి మందులు వాడితే మంచిదండి.
వినికిడి సమస్యలకు సంబంధించినటువంటి ఎలాంటి చికిత్స తీసుకోవాలి వినికిడి సమస్యలు ఉన్నవారు?
మంచి ప్రశ్న అడిగారండి. వినికిడి సమస్య అండి, అది వయసుతో పాటు వస్తుందండి. వయసుతో పాటు పెద్దవారికి వినికిడి సమస్య ఒక రకంగా ఉంటుంది, మధ్య వయసుల వారికి వినికిడి రకం ఒక రకంగా ఉంటుంది, చిన్న పిల్లలకు వినికిడి రకంగా ఒకటి. చిన్న పిల్లలకు పుట్టు చెవుడు అంటారు. ఆ పుట్టు చెవుడు ఉన్నప్పుడు జన్యుపరంగా తల్లి గర్భంలో ఉన్నప్పుడు వైటమిన్ రూపం వల్ల వస్తే అది పుట్టు చెవుడికి కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ అని ఉంటుందండి. అది చేసుకోవాలి. అది చేసుకుంటేనే ఆ పిల్లలు వినగలుగుతారు. లేకపోతే జీవితకాలం చెవుడితో పాటు చెవి వెనుకపడపు చెవిటితో పాటు మూగ కింద కూడా ఉంటారు. అండ్ ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఎడినాయిడ్స్ అని ఉంటాయండి. ఆ ఎడినాయిడ్స్ ముక్కు వెనకాల ఉంటాయి. ఆ ముక్కుని ఆ ఎడినాయిడ్స్ అటుపక్కల ఇటుపక్క చెవికి వెళ్ళే గాలి ద్వారాలు ఉంటాయి. దాన్నే యూస్టేషన్ ట్యూబ్ అంటారు. ఆ ఎడినాయిడ్ సైజ్ పెరిగి ఆ యూస్టేషన్ ట్యూబ్ మూసేస్తే చెవిలో నీరు పడుతుందండి. ఆ చెవిలో జిగురులా నీరు పడడం వల్ల ఆ చెవంతా వినికిడి లోపం వస్తుంది. వెంటనే కన్సర్న్ ఈఎన్టీ డాక్టర్ గారిని చూపించి ఆ ఎడినాయిడెక్టమీ సర్జరీ అని ఉంటుంది, అది చేసుకుని అండ్ చెవిలో కూడా ఆ నీరు జిగురు లాంటి నీరు పడుతుంది, ఆ గ్లూ అంటారు, అది తీసేసి ఆ చెవిలో గ్రోమెట్ అనేది పెట్టుకుంటే పిల్లల్లో కూడా వినికిడి శాశ్వతంగా రెక్టిఫై అవుతుంది. పెద్దల్లో వినికిడి లోపం నరం వీక్నెస్ వల్ల వస్తుందండి. దానికి ఏంటంటే తద్వారా ఈఎన్టీ డాక్టర్ గారికి చూపించుకుని వినికిడి టెస్ట్ చేసుకుని మిషన్ పెట్టుకోవాలి. మధ్య వయసులోకి వినికిడి లోపం కర్ణబేరు ఉంటుందండి. కర్ణబేరు కన్నబడిన ఆ కర్ణబేరు వెనకాల ఉన్న ఎముకలు, చిన్న ఎముకలు ఉంటాయి, 3 ఎముకలు. ఆ ఎముకలు వీక్ అయినా ఊడిపోయినా దాని ద్వారా మనకు వినికిడి లోపం ఉంటుంది. దానికి టెంపరోప్లాస్టీ అనే సర్జరీ ఉంటుందండి. అది ఇప్పుడు మేము medicoverలో ఎండోస్కోపీ విధానంతో కూడా చేస్తున్నాం. పూర్వకాలం మైక్రోస్కోపీ విధానంతో కూడా చేసేవారు. అలా చేసుకుంటే ఆ కర్ణబేరు కన్నం ద్వారా ఎముకలు వీక్ అవడం ద్వారా వచ్చే ఆ వీక్నెస్ని టెంపరోప్లాస్టీ, ఆస్కులోప్లాస్టీ అనే సర్జరీ ద్వారా శాశ్వతంగా నివారించవచ్చు.
నాసికా రంధ్రాలు పట్టేస్తుంటాయి, ఈ సమస్యతో చాలామంది బాధపడుతూ ఉంటారు. కారణాలు ఏంటండి?
నాజల్ బ్లాక్ అనేది చాలా కారణాలు ఉంటాయండి. ముఖ్యంగా మనకి ముక్కులో పాలిప్స్ అని వస్తాయండి. ముక్కులో కాయలు ఉంటాయి అన్నమాట. జనరల్ పాలిప్స్లో 2 రకాలు ఉంటాయి. ద్రాక్షపల్లి గుత్తుల్లో ఉంటాయి, అది రెండు వైపులా వస్తుంది. ఇంకోటి డంబల్ షేప్లో ఉంటుంది, మన ఎక్సర్సైజ్ డంబ్, అది ఒక రకం. ఈ పాలిప్స్ వల్ల ముక్కు పట్టేయడం అది ఒక రకమైన బ్లాకేజ్. దానికి సైనస్ సర్జరీ అని ఉంటుందండి, ఫెస్ సర్జరీ, మైక్రో, అది ఇప్పుడు అత్యాధునిక లేటెస్ట్ మైక్రో డెబ్రేటర్ పద్ధతి ద్వారా ఆ పాలిప్ సర్జరీ చేసుకోవచ్చు. మైక్రో డెబ్రేటర్ అసిస్టెడ్ పాలిపెక్టమీ అంటారు. అండ్ ఇంకోటి ముక్కులో దూరమాంసం అంటారు, టర్బినేట్స్ అంటారు, అవి పెరిగిపోతాయండి. ముఖ్యంగా అలర్జీ పేషెంట్స్కి టర్బినేట్స్ ఎక్కువ పెరుగుతాయి. అండ్ ముఖ్యంగా దూలం వంకర అవడం ఒకవైపు కూడా ముక్కు బ్లాక్ అవుతుంది. అండ్ ఎటువైపు అయితే దూలం వంకర అవుతుందో అవతల వైపు కూడా కండ పెరుగుతుంది. దాని ద్వారా కూడా రెండు వైపులా ముక్కు బ్లాక్ అవడం వల్ల ఈ నాజల్ బ్లాక్స్ వస్తాయి. దానికి సెప్టోప్లాస్టీ అనే దూలానికి అండ్ టర్బినోప్లాస్టీ అనే కండకి చేసుకుంటే ఆ నాజల్ బ్లాక్స్ అనేది శాశ్వతంగా నివారించవచ్చు.
సార్, సైనస్తో ఎలర్జీస్తో బాధపడేవారు చాలామంది మనం తరచు చూస్తుంటాం. అయితే సైనస్ అంటే ఏంటి, ఎలర్జీ అంటే ఏంటి, వాటి మధ్య తేడా ఏంటి?
చాలామందికి ఇది డిఫరెన్స్ తెలియదండి, కామన్ లేమెన్ పీపుల్కి. రెండు ఒకటే అనుకుంటారు. నాకు ఎలర్జీ వస్తుంది, మందులు వాడినా తగ్గట్లేదు, మందులు వాడుతుంటే రిలీఫ్ వస్తుంది, తగ్గట్లేదు. బట్ ఎలర్జీ వేరు, సైనస్ వేరండి. సైనస్ అనేది ఇన్ఫెక్షన్ ద్వారా, బ్యాక్టీరియా ద్వారా వస్తుందండి. ఎలర్జీ ఎటువంటి ఇన్ఫెక్షన్ ద్వారా రాదు. ఎలర్జీ అనేది మన తల్లిదండ్రుల ద్వారా మనకు వచ్చే జీన్స్ జన్యుపరంగా వచ్చేదండి. ఆస్తమా ఎలాగొస్తుందో జన్యుపరంగా, ఎలర్జీ కూడా వస్తుంది. ఎలర్జీలో తుమ్ములు గ్యాప్ లేకుండా ఒక డజను 20-30 తుమ్ములు గ్యాప్ లేకుండా దుమ్ము ధూళికి ఎక్స్పోజ్ అయ్యి తుమ్ములు వచ్చేయడం, ముక్కు పట్టేయడం, ఒకరోజు ఒకవైపు పట్టడం, ఇంకో రోజు పట్టడం, కంట్లోంచి నీరు కారడం, ముక్కులోంచి నీరు కారడం, మొహం ఎర్రగా అయిపోవడం, దురదలు రావడం, ఇవన్నీ ఎలర్జీలో జరుగుతాయి. ఎలర్జీకి ఏంటంటేనండి, ముఖ్యంగా మనం ఎలర్జీలో ఈ కండ పెరగడం వల్ల ముక్కు బ్లాక్ అవుతుంది. ఆ కండల్ని మనం టర్బినోప్లాస్టీ, ఇలా ఎండోస్కోపిక్ టర్బినోప్లాస్టీ ద్వారా కండలు తీసుకుంటే ముక్కు బ్లాక్ క్లియర్ అవుతుంది. దాని తర్వాత ఎలర్జిక్ ప్రిక్ టెస్ట్ అని ఉంటుంది. అది చేసుకుని ఏ ఎలర్జీ దానికి కారణం ఈ తుమ్ములకి, ఆ ఎలర్జీ ఏంటో కనుక్కొని దానికి మెడిసిన్ ఇమ్యూనోథెరపీ అని ఉంటుంది. ఆ స్కిన్ ప్రిక్ టెస్ట్ చేసుకున్న తర్వాత ఆ ఇమ్యూనోథెరపీ ట్రీట్మెంట్ తీసుకుంటే ఎలర్జీ శాశ్వతంగా నివారించవచ్చు. అండ్ ముఖ్యంగా సైనస్కి అయితే అది బ్యాక్టీరియల్ వల్ల వస్తుందండి. అది మనకి ఈ ముక్కులో సైనస్ గదులు ఉంటాయి, గాలి గదులు, చెరుకు 4 రెండు వైపులా ఉంటాయి, మొత్తం 8 గదులు ఉంటాయి. ఆ గదుల్లో గాలి పొదులుగా కఫం చేరిపోవడం వల్ల ఆ కఫం చేరిపోయి సైనస్ గదులు మూసిపోవడం వల్ల వస్తుంది. దానికి ముందు మందులు వాడుకున్న యాంటీబయాటిక్స్, ఆ ఇన్ఫెక్షన్ తగ్గిన తర్వాత ఫంక్షనల్ ఎండోస్కోపిక్ సైనస్ సర్జరీ ఉంటుంది. అది చేసుకుంటే ఆ సైనస్ని శాశ్వతంగా నివారించుకోవచ్చు.
టాన్సిల్స్ కావచ్చు, ఎడెనాయిడ్ కావచ్చు, అంటే సాధారణంగా వీటికి శస్త్రచికిత్స చేయాలా, మందులతో నయమవుతుందా?
మంచి ప్రశ్న అడిగారండి. ఇది చాలామంది ముఖ్యంగా టాన్సిల్స్ ఎడినాయిడ్స్ అనేది పెద్దవాళ్ళలో ఎక్కువ రాదండి, చిన్నపిల్లల్లో వస్తుంది. ముఖ్యంగా 3 సంవత్సరాల నుంచి 13 సంవత్సరాలు. ముఖ్యంగా ఈ వయసు గల ప్రాబ్లమ్స్ పిల్లల్లో వస్తుంది కాబట్టి తల్లిదండ్రులు ఎక్కువ పిల్లల డాక్టర్ దగ్గర తీసుకెళ్తారు. పిల్లల డాక్టర్ గారు ఇనిషియల్గా వాళ్ళు దానికి టాన్సిల్స్ కానీ ఎడినాయిడ్స్ కానీ యాంటీబయాటిక్స్ ఇస్తారు. యాంటీబయాటిక్స్తో తగ్గుతుంది. మళ్ళీ చలికో జలుబు వచ్చినా, చలి ఎక్స్పోజ్ అయినా, కొంచెం కూల్ డ్రింక్స్, కూలింగ్ వాటర్ తాగినా, ఐస్ క్రీమ్స్ తిన్నా మళ్ళీ టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ అవ్వడం, మళ్ళీ కూల్ ఐస్ వాటర్ తాగినా ఏసీలో ఉన్న ముక్కు పట్టేసి ఎడినాయిడ్స్ ఇన్ఫెక్షన్ అవ్వడం, ఇలాంటివి రికరెంట్గా జరుగుతాయి. అప్పుడు వెంటనే పీడియాట్రిక్ పిల్లల డాక్టర్ గారు దానికి సంబంధించిన ఈఎన్టీ డాక్టర్ గారి దగ్గరికి రిఫర్ చేస్తారు. వెంటనే మేము కూడా దానికి సంబంధించిన టెస్టులన్నీ చేసి ఆ ఇన్ఫెక్షన్ ఎంత ఉంది, ఆ బ్లడ్లో ఆ టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ తగ్గి పూర్తిగా పిల్లల డాక్టర్ గారు ఇన్ఫెక్షన్ తగ్గించిన తర్వాత మా దగ్గర పంపిస్తారండి. అప్పుడు ఇన్ఫెక్షన్ తగ్గిన తర్వాత మేము మా కోబ్లేటర్ అసిస్టెడ్ టాన్సిలెక్టమీ అని ఉంటుంది, లేజర్ సర్జరీ అంటారు దీన్ని. ఆ కోబ్లేటర్ అసిస్టెడ్ ఎడినాయిడెక్టమీ అని కూడా అంటారు. రెండు కలిపి ఒకేసారి చేసుకోవచ్చు. అది ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు అది నార్మల్ టాన్సిల్స్ అండ్ ఎడినాయిడ్స్ మనకు రక్షణ కవచాల బాడీని రక్షిస్తాయండి. కానీ ఒకసారి అవి ఇన్ఫెక్షన్ అయినప్పుడు అవి మనకే మనల్ని భక్షకుల్లా మనల్ని తినేస్తూ ఉంటాయి. అది పిల్లల్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. రెగ్యులర్గా జ్వరం, గొంతు నొప్పి, ముక్కు పట్టేడు ఇవన్నీ వస్తాయి. సో దానికి laser coblator assisted tonsillectomy, coblator assisted adenoidectomy surgery ద్వారా ఆ పిల్లల్లో శాశ్వతంగా ఆ రెండు సర్జరీ ద్వారా నివారిస్తే ఇంకా భవిష్యత్తులో మళ్ళీ టాన్సిల్స్ ఎడినాయిడ్స్ వల్ల ప్రాబ్లం రాదండి. సర్జరీయే ప్రధానం.
ఓకే. ఈఎన్టీ సమస్యలు, చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన సమస్యలు ఉత్పన్నమైనప్పుడు దీనిపై అవగాహన పెంచుకొని సంబంధిత ఈఎన్టీ వైద్యులను సంప్రదించడం ద్వారా వాటి నుంచి వాటిని నివారించడానికి సాధ్యపడుతుంది. నిర్లక్ష్యం చేస్తే ప్రమాదకారిగా మారుతుంది. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడేవారు తప్పకుండా సకాలంలో వైద్యులను సంప్రదించాలని కోరుతున్నారు doctor Tummidi Vinay Kumar. Video journalist అశోక్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.